హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఈ వీడియో షూట్ చేసినప్పుడు అయితే ఇంకా మార్నింగ్ 6 ఎగ్జాక్ట్గా అట్లా 6కి అట్లా స్టార్ట్ చేస్తాను నేను పని అయితే. ఇంట్లో పని 6 to 11, 12 వరకు అట్లా అయిపోతూనే ఉంటుంది. ఇంకా ఎన్ని పనులున్నా ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూనే ఉంటాను అండి. ఓకే, ఇంకా పొద్దున్నే లెగిసాను. లేవగానే నాకు ఫస్ట్ అసలు బట్టలు గుర్తుకొచ్చినాయి. ఒక 4 డేస్ అవుతుందండి. ఇంకా వర్షం రావడం వలనో లేదంటే కొంచెం ఇంట్లో ఎక్కువ పనులు ఉండడం వలనో కానీ బట్టలు అయితే ఒక టబ్బు నిండా బట్టలన్నీ పక్కన పెట్టేశాను. ఒక 4 డేస్ 3 డేస్ నుండి పిండొచ్చులే అని చెప్పేసి ఇంకా మార్నింగ్ పిండొచ్చు లేదంటే ఈవినింగ్ పిండొచ్చు అని అట్లా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. సరే, ఈరోజు అయితే ఇక ఖచ్చితంగా బట్టలు పిండాలి అని చెప్పేసి స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనమాట. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే, నేను చూడండి బల్లి, ఈ బల్లి చూడండి అండి. నేను ఒక పీట తెచ్చుకున్నాను కూర్చొని ఉతకడానికి. ఆ బల్లి మాత్రం దాంట్లోనే ఉంది. ఈ బల్లులు అయితే ఏం చేస్తాయో ఏమో కానీ మస్తు భయం అవుతుందండి నాకు. అంటే ఇక వాటిని చూస్తే నాకు ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది, మంచిగా అనిపించదు అస్సలు. వాటిని ఎల్లగొట్టిందనుకో నాకు మనశ్శాంతి ఉండదండి. వాటిని అయితే అస్సలు కనిపించనీయను ఇంట్లో. ఒకటి ఉంది కానీ మేము పడుకున్న తర్వాత వస్తుంది బొద్దింకలు, అదో ఇదో పురుగులో లైట్ వెలుతురు తినడానికి వస్తాయి. 1-2 వస్తుందండి. అవి మేము మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిందంటే నన్ను చూస్తే ఇక పరుగులు పెట్టేస్తుంది అది, అస్సలు ఉండదు, ఒక్క నిమిషం కూడా ఉండదు బల్లి అయితే, అంత భయం. ఓకే, ఇంకా బల్లులు అంటే కూడా నాకు అంతే భయం అన్నమాట. పొద్దున్నే బట్టలు అయితే నానబెట్టేసాను, ఆ బల్లిని ఎల్లగొట్టాను, మంచిగా బట్టలన్నీ శుభ్రంగా పిండేశాను. పిండేసి ఇంకా జాడిచ్చి చైర్లో వేసి నా పనులైతే నేను ఇంట్లో పనులైతే అన్నీ చేశానండి. ఏం చూయించలేదు వంట చేసేది అది ఇది. ఇంకా ఈ షూట్ చేసుకుంటా వంట చేయడం అంటే ఇక బట్టలు ఉతికాను కదా పొద్దున్నే. నాకు కొంచెం పొద్దున్నే బట్టల పని పెట్టుకున్నాను అనుకోండి అండి, ఇంట్లో పని చేయడం అంటే ఇక ఫాస్ట్ ఫాస్ట్ చేసుకోవాలి. మనం కెమెరా పెట్టేస్తే అది లేట్ అవుతూ ఉంటుంది. బట్టలు లేని టైంలో కెమెరా పెట్టేస్తే మనం ఏ పని చేసినా షూట్ చేసుకోవచ్చు మంచిగా. అట్లా అని చెప్పేసి నేను బట్టలు ఉతికేసాను కాబట్టి ఇంకా వంట అయితే ఏమీ చూపించలేదు అనమాట. టైం వచ్చేసి మధ్యాహ్నం 1 అయిందండి. 1 గంటల వరకు కూడా నేను కుర్చీలోనే ఉంచాను బట్టలు అయితే. ఎందుకు అని అంటే అండి, ఇది చూసారా, నేను పొద్దున్నే ఉతికేసాను, ఇంకా ఎండేయచ్చులే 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 అని చెప్పేసి సగం బట్టలు ఆరిందాక చైర్లోనే ఉంచాను అండి. నేను ఆ బట్టలు ఉతికిన తర్వాత స్నానం చేశాను, నాన్నకు స్నానం చేయించాను, వంట చేశాను, ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను, ఇంకా భోజనాలు పెట్టేశాను, ముగ్గురం తినేసాము.
ఇంకా రిమైనింగ్ పనులన్నీ కూడా చేసేసుకున్నాను. ఇంకా పడుకుందాం అనుకున్న మధ్యాహ్నము బట్టలు ఎండేయాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే బట్టలు ఎండేస్తున్నాను అనమాట. కొంచెం ఎండ బాగానే వచ్చింది అండి. మళ్ళీ ఎండ బాగా వస్తుంది అంటే ఈవినింగ్ టైంలో వర్షం వస్తుందేమో అని చెప్పేసి బట్టలు ఆరో కష్టపడి ఉతికినండి. 4 దండాల బట్టలు ఎక్కువ నాయి ఉంటాయి, నానుయి ఉంటాయి. నాను అయితే రోజు 3 జతలు 4 జతలు ఇప్పేస్తాడండి. ఇంకా స్నానం చేస్తూ ఉంటాడు. ఎండాకాలం కదా, కంప్లీట్గా అయిపోతే బాగుంటుంది. ఇంకా ఎండలు కొడుతూనే ఉన్నాయి కదా, ఉడకపోసి ఆడటం ఎగరటం ఇలాంటివి చేస్తూ ఉంటాడు. వాటర్లో మునగడము ఇట్లా చేస్తూ ఉంటాడండి మా అబ్బాయి. అట్లా బట్టలు తడుపుకోవడం వలన నేనైతే ఇంకెప్పుడే అప్పుడు తీసేసి మంచిగా స్నానం చేపిచ్చి బట్టలు చేంజ్ చేస్తూ ఉంటాను. అందువలన నాను ఎక్కువ బట్టలు ఉంటాయి, నావి కూడా ఎక్కువనే ఉంటాయి. ఈవినింగ్ మార్నింగ్ స్నానం చేసుకుంటాం మేమైతే. ఇంకా ఇక బట్టల పని అయితే అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఎండేసాను. తర్వాత ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసానండి. టైం వచ్చేసి 2 అవుతుంది మధ్యాహ్నము. నేను ఏం చేస్తున్నాను చూడండి. వాటరు కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా, అయిపోయినాయి అండి. కాగబెట్టిన వాటర్ అయితే అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయి కూల్ వాటరు, అవి అయితే తీసి బాటిల్లో పోసేసి మళ్ళీ చిన్న బిందె నిండా ఈ గిన్నె నిండా రెండిట్లా కాగబెట్టేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టాలి అండి. మళ్ళీ నైట్ కల్లా కొంచెం కూల్ అయితే బాగుంటుంది. కొంతమంది అసలు కూల్ వాటర్ తాగరు, చాలామంది పీపుల్ అయితే కూల్ వాటర్ తాగరండి. ఎందుకంటే ఇక మంచిది కాదు హెల్త్కి అని చెప్పేసి. ఈ ఎండాకాలం కదా ఏదో ఒకటి తాగితే బాగుంటుంది అని చెప్పేసి మేము అయితే ఇక తాగేస్తాము. బాటిల్ నిండా వాటర్ పోసేసాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మళ్ళీ కొత్తగా పట్టాలి. ఇప్పుడు వాటర్ అయితే 2 గిన్నెలలో పట్టేసి వేడి చేయాలి అండి. వేడి చేసిన నీళ్ళు చల్లారాలంటే ఖచ్చితంగా 1 అవర్ టైం పడుతుంది. చూసారా, మాకైతే రేపు పొద్దున్నే వాటర్ వస్తుందండి. ఈ వాటర్ అయితే రెండిట్లా పోసి ఇప్పుడైతే కాగబెట్టాలి అన్నమాట. ఈవినింగ్ అయితే వంట చేస్తాను కదా ఏదో ఒకటి. ఈవినింగ్ టైంలో వంట చేయడానికి కొంచెం వాటర్ ఉంటే సరిపోతుంది. రోజు 3 డేస్కు అంటే 3 డేస్కు 3 బిందెలు సరిపోతాయండి మాకు. 3 రోజులకు 3 బిందెలు వాడుకోవడానికి ఒక 2 బిందెలు టబ్లో పోసేస్తాను. ఇంకా తాగడానికి అయితే 3 బిందెలు 3 రోజులకి. ఓకే, ఇక్కడ ఎంత వాటర్ తాగితే అంత మంచిది అండి, మనకే మంచిది కదా. మేమైతే ఎక్కువ వాటర్ ఎండాకాలం కాబట్టి ఏదో అట్లా తాగేస్తాం, కానీ మరీ ఎక్కువ అయితే అసలు తాగము అనమాట. ఇంకా బిందె అయితే ఇక శుభ్రంగా క్లీన్ చేయాలి. వంట చేస్తాను కదా అండి, ఎప్పుడు గ్యాస్ పొయ్యి పక్కనే ఉంటుంది ఆ బిందె, ఆయిల్ అదొకటి ఇదొకటి అంత చింది దాని మీద పడి జిడ్డు జిడ్డు అనిపిస్తూ ఉంటుంది. ఇది రోజు సోప్ వేసి కడుగుతాను. మళ్ళీ రేపు వాటర్ వస్తుంది కదా, మార్నింగే సబ్బు వేసి కడగాలి అండి. పైన అంత జిడ్డు జిడ్డు అవుతూ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది కదా, మనం వంట చేస్తాం కదా, అదంతా మొత్తం దాని మీద పడుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే, చూసారు కదా, ఇంకా ఈ రెండు అయితే నింపేశాను. మంచిగా వాటర్ కాగబెట్టాలి అండి. కాగబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసాను. నైట్ తాగడానికి మంచిగా యూజ్ అవుతాయి. నైట్ అన్నాలు తినేటప్పటికల్లా అవి మంచిగా చల్లగా అవుతాయండి. అంట్లయితే తోమేశాను మార్నింగే. నిన్న ఫిష్ కర్రీ చేసాం కదా, అది నైట్ తిన్న తర్వాత కొంచెం మిగిలితేను మార్నింగ్ అయితే తినేసామండి. అది మొత్తం గిన్నెలన్నీ శుభ్రంగా క్లీన్ చేసి ఎండకు ఎండబెట్టాను. కొంచెం స్మెల్ వస్తాయి కదా, స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎండకు ఎండబెట్టాల్సిందే అండి. వర్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇంకా బిందె మీద అయితే మూత పెట్టేసి ఇంకా ఒక 10 నిమిషాలు వదిలేస్తే అవి కాగుతాయి. నాను అయితే పడుకుండా అండి, లేదంటే ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు, నాతో పాటు డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. మా అబ్బాయి ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది నేను ఏ పని చేసినా కూడా. ఇంకా చూసారు కదా, ఇంకేముంది, చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, ఆ పనులు అయితే చేస్తాను. ఇక్కడేమో వాటర్ మిలాన్ అండి. నిన్న స్పెన్సర్కి వెళ్ళినాం నేను మా బాబు. స్పెన్సర్కి వెళ్ళి వాటర్ మిలాన్ అయితే తీసుకొచ్చామన్నమాట. పెద్ద వాటర్ మిలాన్ అండి, 4 kgs ఉంది ఇదైతే. 4 kg water melon తీసుకొచ్చాము. చూడండి ఎంత బాగుంది అండి, చాలా స్వీట్గా ఉంది, కలర్ మంచిగా ఉంది. నాకైతే మంచిగా అనిపించింది వాటర్ మిలాన్, సాటిస్ఫై అనిపించింది. డబ్బులు పోయిన సరే ఇట్లా ఉండాలండి ఏది తీసుకున్నా. ఒక్కోసారి అయితే వైట్గా ఉంటుంది, మంచిగా ఉండదు అస్సలే, టేస్ట్ ఉండదు, ఏమి ఉండదు. ఈసారి అయితే బాగుంది. మేమైతే ఎక్కువ ఏ సీజన్ టైంలో అయినా ఆ ఫ్రూట్ ఖచ్చితంగా తెచ్చుకొని తినేస్తాం మేమైతే. కానీ ఈసారి అయితే ఎక్కువ మ్యాంగోస్ తినలేదు అండి, అస్సలు తినలేదు. కొన్ని అట్లా అంతే. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్గా తినేసినాము. ఈ సంవత్సరం అయితే అసలు ఏమీ లేదు అనమాట, చాలా తక్కువ. ఓకే ఫ్రెండ్స్, వాటర్ మిలన్ చూడండి నేను ఎంత కామెడీగా కట్ చేశాను. ఇంకా ఈ ముక్కలన్నింటినీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గిన్నెలోకి కట్ చేసి ఇంకా ఆయనకి ఇచ్చేసాను. ఆఫీస్ నుంచి వచ్చారనమాట. తర్వాత ఏదన్నా ఒకటి ఉండాలి అండి, ఫ్రూట్స్ కానీ తినడానికి, ఏదైనా స్నాక్స్ లాగా ఇంట్లో ముగ్గురికి అంతే, ఇంట్లో ఏదన్నా ఒకటి ఉండాలి అనమాట. ఏదన్నా లేకపోతే ఖచ్చితంగా అప్పటికప్పుడు నేను చేస్తాను ఇన్స్టంట్గా, లేదంటే బయటికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాము. కాబట్టి నేనైతే ఇక మ్యాంగోస్ ఉన్న ఇంట్లో 1 కేజీ తీసుకున్నాను, ఒక వాటర్ మిలాన్ ఉంది. ఇదైతే ఇక ఇవాళ రేపు అయిపోతుందండి. వాటర్ మిలాన్ కట్ చేసినామంటే వెంటనే తినేయాలంట, అట్లా ఫ్రిడ్జ్లో పెట్టడం అలాంటివి చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఇంకా నాచురల్గా ఉండాలి అని చెప్పేసి నిన్న తెచ్చి ఇంకా బయట పెట్టాను, ఇవాళ కట్ చేసుకొని తినేస్తున్నాం. Okay friends, bye, thank you, thank for watching.